మహాశివరాత్రికి రాష్ట్రంలోని శైవక్షేత్రాలు సుందరంగా ముస్తాబయ్యాయి. విద్యుత్ దీప కాంతులతో శివాలయాలు వెలుగులీనుతున్నాయి. పరమేశ్వరుడి దర్శనానికి వచ్చే భక్తులకు ఎలాంటి అసౌకర్యం లేకుండా అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. ప్రముఖ శైవక్షేత్రాల్లో శివరాత్రి బ్రహ్మోత్సవాలు, ఇతర వేడుకలు కన్నుల పండువగా సాగుతున్నాయి.
శ్రీశైలం మహాక్షేత్రంలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా సాగుతున్నాయి. ఉత్సవాల్లో ఏడో రోజు భ్రమరాంబ మల్లికార్జున స్వామి గజవాహనంపై కొలువుదీరి పూజలు అందుకున్నారు. మంగళ వాయిద్యాలు, కళాకారుల సందడి మధ్య స్వామి అమ్మవార్లకు శ్రీగిరి పురవీధుల్లో నేత్రశోభితంగా గ్రామోత్సవం జరిగింది. శివరాత్రికి ఆలయానికి తరలివచ్చే భక్తులకు ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాట్లు చేసినట్లు నంద్యాల కలెక్టర్ రాజకుమారి తెలిపారు. పాగాలంకరణ, స్వామి అమ్మవార్ల కళ్యాణాలకు సర్వం సిద్ధం చేశామని, ఎక్కువ మంది శివస్వాములకు ఈ కార్యక్రమాలు తిలకించే అవకాశం కల్పించామన్నారు.
శివరాత్రి రోజు 1,00,000-1,20,000 వరకు భక్తులు స్వామివారి అమ్మవారిని దర్శించుకుంటారు అని మేము ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నాం. దానికి అనుగుణంగానే అన్ని జాగ్రత్తలు తీసుకున్నాము, అన్ని అరేంజ్మెంట్స్ కూడా చేయడం జరిగింది. క్యూ లైన్ల విషయంలో ఈసారి ప్రత్యేక శ్రద్ధ తీసుకున్నాము. మనకి క్యూ లైన్ ద్వారా 13,000 మంది ఉంటారు. అండ్ హోల్డింగ్ కెపాసిటీ మొత్తంగా చూస్తే 30,000 వరకు కూడా ఉంది. వేకువజామున 2:30 గంటల నుంచి కంటిన్యూస్గా క్యూ లైన్ నడుస్తూనే ఉంటుంది. ఇంకా విఐపి అన్న ఇష్యూనే ఇక్కడ ఉండదు. ఈ క్యూ లైన్ కంటిన్యూస్గా నడవడం వల్ల మధ్యలో విఐపీస్ జాయిన్ అవుతారు, వారికి స్పెషల్గా దర్శనం చేస్తున్నాము అన్న ఇబ్బంది కూడా ఎవరికీ కలగకుండా చూసుకుంటున్నాం.
మహాశివరాత్రి వేడుకలకు కోటప్పకొండ సుందరంగా ముస్తాబైంది. విద్యుత్ కాంతులు విరాజిల్లుతూ త్రికోటేశ్వర స్వామి ఆలయం భక్తులకు దర్శనమిస్తోంది. భక్తుల సౌకర్యార్థం ఆలయాధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. వేడుకల్లో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా 3000 మంది సిబ్బందితో పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. పంచరామాల్లో ఒకటైన అమరావతి అమరేశ్వర స్వామి ఆలయం మహాశివరాత్రి ఉత్సవాలకు సిద్ధమైంది. బాలచాముండికా సమేత అమరేశ్వర స్వామిని దర్శించుకునేందుకు సుమారు 50,000 మంది భక్తులు వస్తారన్న అంచనాతో ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. తాగునీటితో పాటు జల్లు స్నానాలు ఆచరించేవారు దుస్తులు మార్చుకునేందుకు ప్రత్యేక వసతి, తాత్కాలిక మరుగుదొడ్లు వంటి సౌకర్యాలు కల్పించారు. 250 మంది పోలీసులతో బందోబస్తుతో పాటు ఇతర ప్రాంతాల నుంచి అమరావతికి ప్రత్యేక బస్సులు ఏర్పాటు చేసినట్లు జిల్లా కలెక్టర్ అరుణ్ బాబు తెలిపారు. మహాశివరాత్రి వేళ అమలాపురంలోని బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం హార్మోనిస్ హౌస్ వద్ద ద్వాదశ జ్యోతిర్లింగాల దర్శన ఏర్పాట్లు ఘనంగా చేశారు. దేశంలోని వివిధ ప్రాంతాలకు చెందిన ప్రముఖ శైవక్షేత్రాల ద్వాదశ జ్యోతిర్లింగాల దర్శనాన్ని భక్తులు ఒకే ప్రాంగణంలో చేసుకునే విధంగా ఏర్పాట్లు చేసినట్లు నిర్వాహకులు తెలిపారు. టి సుబ్బరామిరెడ్డి కళాపీఠం ఆధ్వర్యంలో ఆర్కే బీచ్లో నేడు కోటి శివలింగార్చనను నిర్వహిస్తున్నారు. ప్రవచనకర్త మాడుగుల నాగఫణి శర్మ, సినీ నటుడు బ్రహ్మానందంలతో ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు టీఎస్ఆర్ సేవాపీఠం చైర్మన్ సుబ్బరామిరెడ్డి తెలిపారు. విశాఖవాసులు స్వయంగా శివలింగార్చన చేసే అవకాశం కల్పిస్తున్నట్లు వివరించారు.
శివరాత్రి తిరునాళ్లలో అశ్లీల నృత్యాలు చేస్తే ఉపేక్షించేది లేదని బాపట్ల జిల్లా ఎస్పీ తుషార్ డూడి హెచ్చరించారు. సోపిరాలలోని రామకోటేశ్వర స్వామి దేవాలయం, కొత్తపాలెంలోని బాలకోటేశ్వర స్వామి ఆలయాలను ఎస్పీ సందర్శించి ఏర్పాట్లు, తిరునాళ్లు జరిగే ప్రాంతాలను పరిశీలించారు. ప్రశాంత వాతావరణంలో మహాశివరాత్రి ఉత్సవాలు జరిగే విధంగా భద్రతా చర్యలు తీసుకుంటున్నట్లు ఎస్పీ తెలిపారు.
శ్రీశైలం మహాక్షేత్రంలో మహాశివరాత్రి సందర్భంగా ఇవాళ రాత్రి జరిగే పాల పాగాలంకరణ ఘట్టం అత్యంత కీలకమైనది. బ్రహ్మోత్సవ కళ్యాణం వేళ శ్రీశైలం మల్లికార్జున్ని తలపాగా అలంకరణతో పెళ్లి కొడుకుగా ముస్తాబు చేయడమే ఈ ఘట్టం. సుమారు 70 ఏళ్లుగా శ్రీశైలంలో పాగాలంకరణ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. బాపట్ల జిల్లా చీరాల మండలం హస్తినాపురం గ్రామానికి చెందిన పృథ్వీ వెంకటేశ్వర్లు కుటుంబం మల్లన్న ఆలయానికి పాగాలంకరణ చేస్తూ వస్తోంది. రోజుకు మూర చొప్పున తెల్లటి నూలు వస్త్రాన్ని మగ్గం ద్వారా తయారు చేసి నియమనిష్టలతో పూజలు చేసి నిలువ చేస్తారు. అలా 365 మూరల నూలు వస్త్రాన్ని సిద్ధం చేసి శ్రీశైలానికి తీసుకువస్తారు. ఇప్పటికే పృథ్వీ వెంకటేశ్వర్లు కుటుంబంతో పాటు మరికొందరు చేనేతలు భక్తి శ్రద్ధలతో తయారు చేసిన నూలు వస్త్రాలను శ్రీశైల ఆలయానికి చేర్చారు. మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా ఈ రోజు రాత్రి 10 గంటల నుంచి 12 గంటల వరకు పాగాలంకరణ నిర్వహిస్తారు. ఆ సమయంలో ఆలయంలోని ఉన్న విద్యుత్ దీపాలన్నింటినీ ఆర్పివేస్తారు. పృథ్వీ వెంకటేశ్వర్లు, ఆయన కుమారుడు పృథ్వీ సుబ్బారావు ఇద్దరూ కలిసి మల్లన్న ఆలయంపైకి ఎక్కి దిగంబరులై 365 మూరల పొడవు కలిగిన నూలు వస్త్రాన్ని మల్లన్న గర్భాలయ స్వర్ణ విమాన గోపురానికి అలంకరిస్తారు. పాగాలంకరణ పూర్తయ్యాక ఆలయంలోని విద్యుత్ దీపాలన్నింటినీ ఒక్కసారిగా వెలిగిస్తారు. పాగాలంకరణ వీక్షించిన తర్వాత శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామివార్లను దర్శించుకుని భక్తులు తమ స్వస్థలాలకు తిరిగి వెళ్లడం సంప్రదాయంగా వస్తోంది.
మేము ప్రతి సంవత్సరం మహాశివరాత్రి పర్వదినం రోజున శ్రీశైలంలో తలపాగా అలంకరణ కార్యక్రమం చేస్తున్నాము. ఈ తలపాగా అలంకరణ కార్యక్రమం మహాశివరాత్రి పర్వదినం రోజున రాత్రి 10 గంటల నుండి 12 గంటల మధ్య కాలంలో స్వామివారి కళ్యాణోత్సవం ముందుగా ఈ అలంకరణ కార్యక్రమం జరుగుతుంది. ఈ అలంకరణ కార్యక్రమంకు తెల్లని వస్త్రము మూర వెడల్పున 300 మూర పొడవున ఉన్న తెల్లని వస్త్రమును కార్తీక మాసం మొదలుకొని మహాశివరాత్రి ముందు వరకు మేము నియమనిష్టలతో తయారు చేసి దేవస్థానం వారికి అప్పగిస్తాము. అలాగే మహాశివరాత్రి రోజున పాగాను రాత్రి 10 గంటల నుండి 12 గంటల మధ్య కాలంలో విద్యుత్ దీపాలంకరణ లేకుండా దిగంబరంగా స్వామివారి శిఖరం నుండి నవనందులకు అలంకరిస్తాము.
కోటప్పకొండ శ్రీ త్రికోటేశ్వర స్వామి క్షేత్రానికి భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. దర్శనానికి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ప్రత్యేక క్యూ లైన్లు ఏర్పాటు చేశారు. చలువ పందిళ్లు వేశారు. తెల్లవారుజాము 2 గంటలకు శ్రీ త్రికోటేశ్వర స్వామికి బిందె తీర్థంతో తొలి పూజ చేశారు. ప్రభుత్వం ఆధ్వర్యంలో స్వామివారికి సాయంత్రం పట్టు వస్త్రాలు సమర్పించనున్నారు. గురువారం తెల్లవారుజాము వరకు ప్రత్యేక అభిషేకాలు నిర్వహించనున్నారు. కోటప్పకొండ వచ్చే భక్తులకు ప్రసాదాల కోసం అధిక సంఖ్యలో లడ్లు, అరిసెలు తయారు చేయించారు.
శంకర శశిధర గజ చర్మాంబర గంగాధరారా, సుందర స్మరహర గౌరి మనోహర జయ పరమేశ్వరా. శంకర శశిధర గజ చర్మాంబర గంగాధరాహరా, సుందర స్మరహర గౌరి మనోహర జయ పరమేశ్వరా. జయ జయ.
మహాశివరాత్రి సందర్భంగా బాపట్ల జిల్లా చీరాల, వేటపాలెం, మార్టూరు, పర్చూరు, చినగంజాం ప్రాంతాల్లోని శివాలయాలకు భక్తులు పోటెత్తారు. తెల్లవారుజాము నుంచే శివాలయాల్లో భక్తులు అభిషేకాలు, రుద్రాభిషేకాలు నిర్వహిస్తున్నారు. చినగంజాం మండలం సోపిరాల, కొత్తపాలెం శివాలయాల్లో దర్శనం కోసం భక్తులు బారులు తీరారు. శివనామస్మరణతో ఆలయాలు మార్మోగుతున్నాయి. పోలీసులు బందోబస్తు నిర్వహిస్తున్నారు.
ఈశ గిరీశ మహేశ ఉమేశ జయ విశ్వేశ్వర, శూలిక పర్ధృతి నేత్ర దిగంబర జయ మృత్యుంజయ. ఈశ గిరీశ మహేశ ఉమేశ జయ విశ్వేశ్వర, శూలిక పర్దితి నేత్ర దిగంబర.